ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక కావాలని యాలాల మండల కేంద్రం మరియు విశ్వనాథ్పూర్ గ్రామస్తులు సోమవారం యాలాల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక అత్యవసరమని, కావున యాలాల తహసీల్దార్ ఇసుక తరలించుటకు అనుమతులు ఇవ్వడం లేదని, వెంటనే అనుమతులు ఇవ్వాలని కోరినారు. ఈ సందర్భంగా యాలాల తహసీల్దార్ వెంకటస్వామి మాట్లాడుతూ ప్రభుత్వం ఎంపిక చేసిన కమిటీ మన మండలంలో ఇసుక రీచ్లను గుర్తించలేదన్నారు. అయితే ఈ విషయమై ఉన్నత అధికారులకు విషయాన్ని తెలియజేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగప్ప, శేఖర్, జోగ్ నర్సింహులు, అప్పారావు, అశోక్, మహబూబా సాయిలు, యాదప్ప తదితరులున్నారు.
మేము ఎత్తుకోం సార్, ఎత్తుకోం మేము. మా ఉసుక మాకు ఇమ్మను.
మనకు ఇక్కడ యాలాల మండల్కు దగ్గర విశ్వనాథ్పూర్ వాగు ఉంది, గోంద్రెన్పేట వాగు ఉంది. మనకు ఇక్కడ దగ్గర పెట్టుకొని వేరే మండల్కి వెళ్ళి తీసుకురావాలి, తాండ్రుకి వెళ్ళి తీసుకురావాలి అంటే మాకు అక్కడ కిరాయిలు ఎక్కువ అవుతుంది, రేట్ ఎక్కువ పడుతుంది. మాకు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి
రెండు బండ్లు.
ఎవరైనా ఒకరు మాట్లాడండి. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? చెప్పండి. జవాబులు ఉన్నాయి. ఏం సమస్యలు ఉన్నాయి చెప్పండి. మీకు ఎందుకోసం చేస్తున్నారు చెప్పండి.
స్లాబ్లకు ఆగినాయి.
ఓకే, చెప్పండి. చెప్పండి. ఇదివరకు మన వికారాబాద్ జిల్లాలో యాలాల్ మండలం ఎంఆర్ఓ గారు ఉసుక పర్మిషన్స్ ఇచ్చారు. అప్పుడు యాలాల్ మండలంలో రీచ్లు అనేవి లేవు. అయినా కానీ జిల్లా పై ఉన్నతాధికారులు ఆజ్ఞతోని పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు లేటెస్ట్గా మనం ఒక డిఎల్సి కమిటీ వచ్చి మన యాలాల్ మండల్కి ఇన్స్పెక్షన్ చేసిపోయింది. అప్పటి నుంచి తర్వాత మనకు ఇందిరమ్మ ఇండ్ల గురించి అనేది మనకు మూడు రీచ్లు, మూడు మండలాల నుంచి ఇందిరమ్మ ఇండ్ల గురించి పెద్దముల మండల్, బషీరాబాద్ మండల్ అండ్ యాలాల్ మండల్లో ఉసుక ఇందిరమ్మ ఇండ్ల గురించి ఫ్రీగా తీసుకోవడానికి మనకు రీచ్లు ఉన్నాయి. అక్కడ మనం అక్కడ నుంచి ఇందిరమ్మ ఇండ్ల గురించి మనం తీసుకోవచ్చు. ఇదివరకు నేను ఈ జిల్లా మొత్తం ఇచ్చిన ఉసుక పర్మిషన్ ఇచ్చిన, నాకు మీకు ఇవ్వడానికి నాకు అభ్యంతరం ఉంది. ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు రీచ్ లేదు. కొత్త సర్కులర్ కలెక్టర్ ఇచ్చిన కొత్త సర్కులర్ ప్రకారంగా ఈ యాలాల్ మండలకు రీచ్ లేవు కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నా. అంతేగాని నేనేం చేస్తాను?
సార్ చెప్పినావు కదా, మేము మట్టి తెచ్చుకుంటాము, మట్టితో వేసుకుంటాం సార్, నీకు సంతోషంగా. అట్లా నీ ఒక సిగ్నేచర్ రాసి మట్టితో
అంతే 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 అంతే.
స్లాబ్ లెవెల్ వచ్చింది.
ఇందిరమ్మ ఇల్లు.
ఇంకో విషయం ఏంటంటే, మీకు ఇసుక కావాలంటే ఇందిరమ్మ ఇండ్ల గురించి నేను ముగ్గురు ఎంఆర్ఓలతో మాట్లాడి మీకు ఆ- ఎక్కడైతే రీచ్లు ఉన్నాయో అక్కడి నుంచి మీకు ఇందిరమ్మ ఇండ్ల గురించి మీకు ఏర్పాటు చేసే బాధ్యత నాది.
ఆ, చెప్పు సార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.